ఆలోచన చేయండి. బయట ఎవడో దొంగ ఉంటాడు అని అంటే మనం ఇల్లు తాళాలు పెట్టుకుని, గొళ్ళాలు పెట్టుకుని, తలుపులన్నీ వేసుకుని, కిటికీలు వేసుకుని, మనకు ప్రాకారంలో ఉన్నటువంటి ప్రధాన ద్వారానికి కూడా మంచిగా గొళ్ళాలు పెట్టి, అవసరం అనుకుంటే ఎలక్ట్రిక్ వైర్స్ అన్ని స్టార్ట్ చేసి ఆన్ చేసి పెట్టి, ఇంకా ఏదైతే ఒక రెండు కుక్కల్ని కూడా రాత్రిపూట విడిచిపెట్టి, ఒక వాచ్మెన్ పెట్టి అన్నీ చూసుకుంటాం, జాగ్రత్తలు తీసుకుంటాం. తప్పకుండా ఈ జాగ్రత్తలన్నీ మనం అన్ని అంశాలలో చాలా జాగ్రత్తగా పరిశీలన చేసి తీసుకుంటాం. కానీ ఇంట్లోనే దొంగ ఉన్నాడు అనుకోండి, దానికి ఏ జాగ్రత్తలు తీసుకోగలం మనం? అందుకని ఈ ఇంట్లో ఉన్న దొంగల కోసం జాగ్రత్తలు పొందాలని ఈ దేశం.